ప్రతి నెల ఐదు వందల కోట్ల రూపాయలు అని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దేనికో ప్రకటించిండు. ఆ ముచ్చట ఏందో ఒకసారి చూద్దాం. రిటైర్మెంట్ బెనిఫిట్స్ క్లియర్కు ప్రియారిటీ. కోర్టులో దీనికి సంబంధించి ఇది ఉచితాల గురించి కానీ వీటన్నిటి గురించి ఆలోచించాల్సిన తరుణం ఇది. అట్లానే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చేది మీరేదో దాన్ని ఏమంటారు దయాగుణంతో ఇచ్చేది కాదు, వాళ్ళ పైసలు వాళ్ళకి ఇవ్వడానికి గ్రాటిట్యూడ్ ఇవ్వడానికి ఎందుకు ఆలస్యం అని చెప్పేసి ప్రభుత్వం మీద మండిపడ్డది కోర్టు. అయితే రిటైర్మెంట్ బెనిఫిట్స్ క్లియర్కి ప్రియారిటీ, సాధ్యమైనంత త్వరగా సమస్యల పరిష్కారం అంటుండు. ఉద్యోగుల డిమాండ్లపై ఐఏఎస్ కమిటీ నివేదిక, అధికారులకు సంకేతాలు ఇచ్చిన సీఎం రేవంత్. సో ప్రతి నెల ఐదు వందల కోట్లు రిలీజ్ చేయడం ద్వారా ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ మెల్లమెల్ల మెల్లమెల్ల క్లియర్ క్లియర్ చేసుకుంటూ పోదాం, అన్నీ ఒకసారి వేయలేం కాబట్టి అని చెప్పేసి అయితే అంటుండు. retired employees సమస్యల పరిష్కారానికి telangana ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ముందుగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇప్పటికే పెండింగ్లో ఉన్నందున ముందుగా వాటిని క్లియర్ చేసేందుకు ప్రతి నెల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించాలని భావిస్తున్నట్టు తెలిసింది. దీంతో పెండింగ్ బకాయిల సమస్య నెమ్మదిగా తీరిపోతుందని అంచనాకు వచ్చినట్లు సమాచారం. ఈ మధ్య ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు ముగ్గురు ఐఏఎస్ అధికారులతో రాష్ట్ర సర్కార్ కమిటీ వేసిన విషయం తెలిసిందే. ఆ కమిటీ ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో తొలి సమావేశం నిర్వహించి అందరి నుంచి అభిప్రాయాలు తీసుకుంది. మెజారిటీ ఉద్యోగులు రిటైర్డ్ బెనిఫిట్స్ వెంటనే విడుదల చేయాలని కమిటీకి వివరించినట్టు కూడా సమాచారం. సో దాంతో చర్చల ద్వారా ఇట్లా సమస్యలు పరిష్కారం చేసుకోవాలి. దేశం ముచ్చట అంటే లేని బిడ్డ ఆయన నా మీద పడారు. రాష్ట్రంలో కానీ అంతర్గత సమస్యలు, మన దేశంలో అంతర్గత సమస్యలకు సంబంధించి చర్చల ద్వారా సమస్యలు పరిష్కారం చేసుకోవాలి. సో ఇక్కడ ఉద్యోగ సంఘాలు సమ్మెలు చేసినా, ఆర్టీసీలు సమ్మెలు చేసినా రాష్ట్ర ప్రభుత్వాల మీద ఆర్థికంగా భారం పడుతుంది కాబట్టి పరిపాలన స్తంభిస్తుంది. కాబట్టి బకాయిల చెల్లింపులు ఆలస్యం వద్దు, ఉద్యోగుల సమస్యలను సాధ్యమైనంత తొందరగా పరిష్కరించాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తుండగా ఈ క్రమంలోనే పదవి విరమణ చేసిన ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రయారిటీ ఇవ్వాలని అధికారులను ఆదేశించినట్టు తెలిసింది. ఇప్పటి వరకు పెండింగ్ బకాయిలు అందని retired employees డేటా తెప్పించుకొని ప్రతి నెల ఎంత మొత్తంలో చెల్లింపులు చేయొచ్చో ఆఫీసర్లతో చర్చించినట్లు తెలుస్తుంది. మొత్తంగా retired employees కూడా ప్రతి నెల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలు, పెండింగ్ బకాయిలు వాళ్ళ యొక్క రిలీజ్ చేయడం వల్ల వాళ్ళ బెనిఫిట్స్ అనేవి క్లియర్ అయ్యే అవకాశం ఉన్నట్టు.